ఏపీ రాజధాని అమరావతి పునఃప్రారంభ కార్యక్రమానికి దేశ ప్రధాని నరేంద్ర మోదీ వస్తున్న నేపథ్యంలో స్థానిక నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావాలని జమ్మలమడుగు మడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి పిలుపునిచ్చారు మాజీ సీఎం జగన్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఎమ్మెల్సీ రామసుబ్బాయి రెడ్డిలపై ఆదినారాయణ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు ప్రాంతాల అభివృద్ధి వీరికి పట్టదని అభివృద్ధి చేసే వారిని చూస్తే ఓర్వలేరని దుయ్యబట్టారు అలాగే దేశ రక్షణ కోసం అందరం అండగా నిలవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అందుకోసం ఏర్పాటు చేసిన బ్యాంకు ఖాతాకు ప్రజలు స్వచ్ఛందంగా విరాళాలు ఇవ్వాలని కోరారు నమస్కారం ప్రధానంగా అంశము మూడు ఐదు అంటే మే రెండవ తేదీ నాడు గౌరవ ప్రధాన గారు అమరావతి అమరావతి మరొకసారి ప్రారంభం రోజు రెండు వేల పంతొమ్మిది ఆర్యన గిన్నె స్టార్ట్ అయ్యి మధ్యలో విధ్వంసం వలన ఇంకా నేనైతే సింపుల్ భాషలో అమరావతికి అగ్గి పెట్టడం గారు అది కాదు ఇది మళ్ళీ అందరికీ అనుకున్న ప్రాంతము ముప్పై తొమ్మిది వేల ఎకరాలతో పాటు గవర్నమెంట్ ల్యాండ్ కాకుండానే మరొక నలభై నాలుగు వేల ఎకరాలకు ప్లానింగ్లో భాగం వీటిని దృష్టిలో పెట్టుకొని పునః ప్రారంభానికి ఇచ్చేసిన సందర్భంగా ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఇంత దూరం రాయలసీమ జిల్లాలతో ఆ స్థానిక జిల్లాల నుంచే రావాలి అంటే గుంటూరు ప్రకాశము కృష్ణ వెస్ట్ గోదావరి ఈ జిల్లాల నుంచి కార్యకర్తలు నాయకులు ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళను రమ్మని మాకు ఆదేశం ఇవ్వడం జరిగింది దాని దృష్టిలో పెట్టుబడి దీని ద్వారా మా కార్యకర్తలు మా వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉండి వాహనాలు ఉండి రెండో తేదీ ఉదయాన్నే బయలుదేరి ఆరు గంటలకు మళ్ళీ రాత్రి అక్కడ ఆరు అయిపోతుంది కార్యక్రమం మరొక ఆరు గంటలు ఇక్కడికి వస్తారు అంటే పద్దెనిమిది గంటలు పోవడానికి రావడానికి సన్నద్ధమైనటువంటి రమ్మని వినవడానికి మా కూడా తెలియాలని నేను కూడా తెలియాలి అమరావతి ఆంధ్రుల గౌరవప్రదమైన రాజధాని అభివృద్ధి రాజధాని కొత్త కోణం రాజధాని హైదరాబాదు నేను స్వయంగా మీరు కూడా చాలామంది చూసి ఉంటారు తిన్నవాళ్ళు అది పాత రాజధాని మనకు ఆంధ్రప్రదేశ్ అంతకంటే భిన్నంగా అన్ని ఒకే చూడాలి అంటే సెక్రటేరియట్లు హైకోర్టు అసెంబ్లీ కౌన్సిలు మరియు వివిధ డిపార్ట్మెంట్ ఆఫీసులు అంటే సెక్రటరేట్ బయట ఉండే ఆఫీసులు ఉంటాయి వాటన్ని ఏకీకరించి అక్కడే హౌసింగ్ కూడా అందరూ నివాసం అంటే ఐఎస్లు కానీ ఐపీఎస్లు కానీ గ్రూప్ వన్ ఆఫీసర్లు కానీ మేము ఎమ్మెల్యేలము ఎమ్మెల్సీలు ముఖ్యమంత్రి గారికి రక్షణతో కూడిన ప్రాంగణం అందులో అక్కడే ఇన్స్టిట్యూషన్లు కూడా ఆరోగ్య కేంద్రాలు టూరిజం అంబేద్కర్ గారి విగ్రహం బుద్ధుని విగ్రహం అన్ని విధ రకాల విగ్రహాలు ఒకవైపు కృష్ణానది ఒడ్డున కాలువల ప్రవాహం దాని పక్కన పార్కు జిమ్ సెంటర్ అదే కాకుండా రింగ్ రోడ్డు రెండు వందల ఇరవై కిలోమీటర్ల రింగ్ రోడ్డు కేంద్రం ఒప్పుకునేది నది వెడల్పేట రోడ్డు ఇప్పుడు హైదరాబాద్లో ఉండే అవుటర్ రింగ్ రోడ్డు కంటే పెద్దగా అదే కాకుండా అమరావతి నుంచి మెట్రోడ్ విజయవాడ అమరావతి నుంచి యాక్సిస్ రోడ్డు అంటే అన్ని ప్రాంతాలను కనిపించే యాక్సిస్ రోడ్లు అది కాకుండా అమరావతి నుంచి విజయవాడ టు ఖమ్మం పోయే రోడ్లో భాగంగా ఒక నలభై ఐదు కిలోమీటర్లు లైన్ ఇప్పుడు గుంటూరు డైరెక్ట్గా హైదరాబాద్ ఒక మార్గము గుంటూరు విజయవాడ ఒక మార్గము గుంటూరు తెరాని మద్రాసు మరొక మార్గంతో పాటు ఇది ఒక రైలు మార్గం అంటే ఇన్ని రకాలుగా అరవై ఐదు వేల కోట్లతో టెండర్ ఎస్టిమేషన్ చేసి దాదాపు ముప్పై ఐదు వేల ఓట్లు పిల్లలు పిల్లలు జరిగింది బ్యాలెన్స్ కూడా పిలవాలా ఇది మూడేళ్ల కార్యక్రమం మరి తొంభై ఆరుకు వచ్చాడు నారాయణ రెడ్డి అన్న తొంభై నాలుగులో ఓడిపోయినప్పటికీ జమ్మన మళ్ళీలో ఏడు వేల ఐదు వందల ఓట్లు విద్యార్థి ఆ రోజు రాజశేఖర్ గెలిచినది అందులో సొంబోట్లే అంటే మేము ఆయన గెలిపించామా ఆయన మొమ్మల్ని గెలిపించామా ఐదుగు నాలుగు రెండు వేల ఒకటికి ఐదుకు నాలుగు జెప్పిటి చూపించాము ఇరవై ఐదు కాంగ్రెస్ పార్టీకి గెలిచే జిల్లాలో యాభై ఒకటిలో అందులో ఇరవై ఐదులో జమ్మనోడు పాటు నాలుగు రాంచువాడి ఎమ్మెల్యేగా ఉండి ఒకటే ఒకటి ఎప్పుడు రాజాడి కుటుంబానికి వ్యతిరేకం ఈరోజు రెడీమేడ్ ఎమ్మెల్సీని తీసుకొని కొడుకు ఉద్దుత మాట్లాడు ఆ ఊసి మినిస్టర్గా ఆ దద్దమ్మ వాళ్ళ ఊళ్ళో ఔసింగ్ కట్టలే వాళ్ళ ఊర్లో కట్టలేదు ముందు నేను వచ్చినాక ఇందిరమ్మ ఇండ్ల పేరుతో ఎన్ని ఇచ్చినకుంటాం ఈ తాలూకాకి వెళ్ళింది ఏం చేశారు ఇద్దరు ఒకడు అవినాష్ లంబా రెండు సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ రాన్సిపాలిటీ నాలుగు జగన్ రెడ్డి ఖాతా ఎంపీ ప్రస్తుత ఆ రోజు ఎంపీ సీఎం ఆ రోజు సీఎం ఏం చేశారు నలుగురు జగార్దామ ఏం చేశారు ఏం డెవలప్ చేశారు ఏం డెవలప్ చేశారు ఫౌండేషన్ మీద ఫౌండేషన్ చేశారు ఈరోజు అదే చేసినప్పుడు కంటిన్యూషన్ కూడా చేసి అడిగారు గౌరవ ముఖ్యమంత్రిని అక్కడ మనం ఆ రోజు ఓపెన్ చేసిన మైరావర్ అవసరమా ఇక్కడ ఓపెన్ చేసిన జగన్ రెడ్డి చేసేది వా అవసరం అంటే సార్ జగన్ రెడ్డి ప్రాంతంలో ల్యాండ్ కూడా డబ్బులు కట్టాము పొల్యూషన్ కంట్రోల్ మీటింగ్ కూడా క్లియర్ అయింది కాబట్టి రెండు స్టెప్పులు ఏం లేదు అంత ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కూడా జగన్ రెడ్డి అవినాశం అంతా తక్కువే కోహినూరు అనేది ఐటీసీ కోహినూరు ఒక హోటర్ ఉంది పోగినూరు వజ్రం అనేది ఆ కోహినూరు వజ్రం కూడా వీళ్ళకంటే తక్కువ ఎందుకంటే అంత బోర్డు అంత క్యారెట్స్ అప్ప ఎన్ని ఎత్తినాడో అన్ని ఎత్తిరాడు మన పల్లె బ్రీమా ఎత్తున సిద్ధ అంటే ఎత్తింది ఎత్తింది అప్పుడు ఎంత అన్న ఎత్తడమే తమ్ముడు ఎత్తడమే ఎత్తడమే ఏం చేసా చేయండి ఏమన్నా బాగుపడేదా ఈ జమలు బాగుపడేదా వాళ్ళ పులివెందలు వాళ్ళ ముఖానికి తాగునీళ్ళు పులివెందల వేపడం లేకపోతే లాస్ట్కు వెంటనే కలెక్టర్ గారితో స్పందన చేసి పోయి నీళ్ళు ఇమీడియట్గా ఇచ్చినాం అయినా మళ్ళీ చేయబడతాం హార్టికల్చర్ నాశనం చేశాను ఫసల్ బీమా యోజన నాశనం చేశాను అంటే వరుసగా పెట్టి అన్నీ మీరు ఎన్ని కవర్ చేస్తారో మేమైతే వాయిస్ రికార్డ్ చేసి మా వాళ్ళకి తెలియాలనే ఉద్దేశం మా వాళ్ళు కూడా అవేర్నెస్ రావాలా ప్రతి ఒక్క ఇప్పుడు చెప్పబడిన పాయింట్లన్నీ క్లియర్ చేసుకుంటూ ఆర్థిక విధానం పెంచుకుంటూ సౌలభ్యం పెంచుకుంటూ శాంతి భద్రత పెంచుకుంటూ దేశ భద్రతను మొదటిది నేను పోతే ఏమి కాదు నేను రాజకీయం సాధించుకుంటే ఏమి కాదు కానీ దేశ భద్రత బాగుండాలి ఇక్కడ ప్రజలు బాగుండాలి మా వాళ్ళందరూ బాగుంటారు నేను బలి ఈ దేశం బాగుంటుందంటే ఆ బడికి నేను రెడీ అందులో భాగమే అకౌంట్ నెంబర్ కూడా నేను మొన్న నాడు రోజులు ఇప్పుడు ప్రకటించిన అకౌంట్ నెంబర్ కూడా అకౌంట్ నెంబర్ వచ్చిందేమో అకౌంట్ నెంబర్ ఇప్పుడు పడుతుంది సాయంత్రం రెండున్నో వస్తుంది మూడుకో నాలుగు వస్తుంది మేము అకౌంట్ నెంబర్ ఓపెన్ చేసి చెప్తాం మీడియాలో పెడతాం అకౌంట్ నెంబర్ రూపాయి ఎంతైనా ఎంతైనా సాగించమంటాం ఆ రూపాయి అనే పాయింట్ ఎందుకు అంటే నేను సైతం రూపాయి దూపాయిపోతే నేను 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 అంటారు లేకుంటే మాకే పట్టింది అంటారు అందరం గౌరవ ప్రధానమంత్రి యొక్క ఆలోచన దేశ భవిష్యత్తు అందరం ప్రభుదాం అవ్వాలి అంటే మనం ఇబ్బంది పడినా దేశం బాగుండాలి మనం బలైన దేశం బా బాగుపడాలి దేశం బలం కావాలి ఇది ఆలోచనతోనే ఆ అకౌంటు సిస్టమ్ పెట్టిన ఆల్రెడీ మా బీజేపీ ఆర్ఎస్ఎస్ సిస్టర్లు కూడా చెప్పడం జరిగింది ఈ విధంగా గాడప్ చేసినా ఉంది మంచి ఆలోచన చెప్పినారు మీరు కూడా నా కోసం కాదు దేశం కోసం రూపాయి అనేది ఈ పరిస్థితి టీ కూడా రాదు నాకు తెచ్చి టీ రాదు నాక్ టిష్యూ రెండు టిష్యూ పేపర్లు వస్తాయి అది తప్ప రూపాయికి ఏం దొరకదు చాక్లెట్ కూడా రూపాయికి దాచింది అనుకోట చాక్లెట్ ఫాస్ట్ అయితే ఎక్కువ చిన్ని చిన్న చిన్న అది అందరూ మీ ద్వారా మా సోషల్ మీడియా ద్వారా మా యొక్క మీడియా ద్వారా మాకు ఒక పాయింట్ ఉంది మాకు ఒక గ్యాప్ ఉంది ద్వారా నోట్ చేసినామా దాని ద్వారా అందరికీ మెసేజ్ పెట్టండి నా అకౌంట్ నెంబర్ కూడా పర్సెంట్ చేస్తాం మీకు ఇస్తాం ఏమన్నట్టే చెప్పండి